కావ్యకు పెళ్ళయ్యి 2 సంవత్సరాలు అవుతుంది. కానీ ఇప్పటి వరకు పిల్లలు లేరు. ఆ కారణం చేత అత్త మరియు భర్త ఎప్పుడూ ఆలోచిస్తూ ఉంటారు. కొన్ని రోజులకి కోడలని రకరకాల మాటలు అనడం, హింసించడం ప్రారంభించారు.
నిన్ను మా అబ్బాయికి ఇచ్చి పెళ్లి చేశాను. అది నేను చేసిన తప్పు. వాడి జీవితాన్ని నాశనం చేశాను నా చేతులారా. ఇప్పటి వరకు నువ్వు ఒక మనవణ్ణి కూడా మా చేతిలో పెట్టలేకపోయావు.
అవును, మా అమ్మ చెప్పింది నిజమే అనిపిస్తుంది. ఇన్ని సంవత్సరాలైనా పిల్లలు లేకపోయేసరికి నేను బయటికి వెళ్ళలేకున్నా. నలుగురు నాలుగు మాటలు అంటూ ఉన్నారు నన్ను.
కావ్య ఒక పల్లెటూరు అమ్మాయి. వాళ్ళ అమ్మా నాన్న మరియు చెల్లి కీర్తితో కలిసి పెరిగింది. నిజానికి కావ్య కంటే శృతి చాలా అందంగా ఉంటుంది. అందుకని పెళ్లి చూపులకి వచ్చినప్పుడు,
చూడు శృతి, నువ్వు చూడటానికి బాగుంటావు. నువ్వు కనుక వాళ్ళ ముందుకు వచ్చావంటే వాళ్ళు నిన్ను చేసుకుంటామంటారు. అప్పుడు మీ అక్క పెళ్ళి చెడిపోతుంది. అనవసరంగా నువ్వు ఇలాంటి పనులన్నీ చేయొద్దు. వాళ్ళు వెళ్ళినంత వరకు నువ్వు బయటికి రావద్దు. నేను చెప్పింది బాగా గుర్తుపెట్టుకో. నువ్వు అస్సలు బయటికి రావద్దు వాళ్ళు వెళ్ళేంత వరకు. నువ్వు కనుక వచ్చావంటే మీ అక్క పెళ్ళి అవ్వదు. ఇది నీ చేతుల్లోనే ఉంది.
సరే అమ్మా, నువ్వు చెప్పింది నాకు అర్థమైంది. నేను ఎందుకు చేస్తాను అలా?
కొద్ది రోజులకి కావ్య వివాహం రమేష్తో జరిగిపోతుంది. అదే సమయంలో తన చెల్లెలు బయటికి వస్తుంది. అదే సమయంలో మొదటిసారిగా రమేష్ శృతిని చూస్తాడు. చూసిన వెంటనే తన మనసులో ఇలా అనుకుంటాడు.
కావ్య వాళ్ళ అమ్మా నాన్న చేసింది చాలా తప్పు. ఇంత మంచి అందమైన శృతిని లోపల పెట్టి ఇలాంటి కావ్యాన్నిచ్చి నాకు పెళ్లి చేస్తారా? అయినా అలా ఎలా చేస్తారు? నాకు గనక ముందే తెలుసుంటే కావ్యాన్ని అసలు పెళ్లి చేసుకునేవాడినే కాదు. కానీ ఈ అమ్మాయి చూడ్డానికి ఎంత బాగుందో. తను నా భార్యగా వచ్చుంటే చాలా బాగుండేది.
ఇక రమేష్ వాళ్ళ అమ్మా నాన్నలకు కూడా శృతి చూడటానికే అందంగా ఉండటంతో వాళ్లకు కూడా శృతి నచ్చుతుంది. ఇక ఆ కారణం చేత ప్రతిరోజు కావ్యాన్ని తిట్టడం మొదలుపెట్టుంటారు. ఇక పిల్లలు కూడా పుట్టకపోవడంతో ఇక వాళ్ళకి అడ్డు చెప్పేవారు లేకుండా పోయింది.
దేవుడా, ఎందుకు నా జీవితంలో మాత్రమే ఇలా చేస్తున్నావు? నాకు ఎందుకు ఇన్ని కష్టాలు పెడుతున్నావు? నాకు త్వరగా పిల్లలు కలగాలని ఆశీర్వదించు దేవుడా.
రమేష్ ఒకరోజు తన గదిలో కూర్చొని తన మొబైల్లో శృతి ఫోటోని చూస్తూ ఉంటాడు. అదే సమయానికి కావ్య తన గదిలోకి రావటాన్ని చూసి తన మొబైల్ని దాపెడతాడు.
కావ్య, అది మనిద్దరం కలిసి మీ పుట్టింటికి వెళ్దామని నేను అనుకుంటున్నాను, ఏమంటావు?
ఇన్ని రోజులకి ఈ మాట అన్నారండి. నాకు చాలా ఇష్టంగా ఉంది, వెళ్ళాలనిపిస్తుంది. కానీ మీకు చెప్తే ఏమంటారో అని నేను చెప్పలేదు.
రమేష్ ఆ మాట అనగానే తను చాలా సంతోషించి ఇద్దరు కలిసి తన పుట్టింటికి బయలుదేరతారు.
ఎలా ఉన్నావమ్మా? చూసి చాలా రోజులైంది.
నేను బాగున్నానమ్మా, మీరు ఎలా ఉన్నారు? చెల్లి ఎక్కడుంది? నేను మిమ్మల్ని చూసి చాలా కాలమైనట్టు అనిపిస్తుంది.
కావ్య వాళ్ళ అమ్మా నాన్నలతో మాట్లాడుతూ ఉండగా రమేష్ మాత్రం తన చెల్లి ఉన్న గదిలోకి వెళ్ళి తనతో మాట్లాడుతూ ఉంటాడు.
శృతి, ఎలా ఉన్నావు? నువ్వు చూడటానికి చాలా అందంగా ఉన్నావు.
అవునా? నేను బాగున్నాను బావా, మీరెలా ఉన్నారు?
నీకు నేను ఎన్నిసార్లు చెప్పాను, నువ్వు నన్ను బావా అనొద్దు, నా పేరు పెట్టి పిలువు. నా పేరు ఉందిగా రమేష్ అని.
అయ్యో, నేను మిమ్మల్ని బావగారు అని పిలవక పేరు పెట్టి నేను ఎలా పిలుస్తాను? మీరేమైనా నా బాయ్ ఫ్రెండా ఏంటి?
నేను ఒకవేళ బాయ్ ఫ్రెండ్.
రమేష్ చెప్తూ ఉన్న సమయంలోనే అక్కడికి కావ్య వస్తుంది. కావ్య రావడాన్ని గమనించిన రమేష్ తన మాటని పూర్తి చేయకుండా మధ్యలోనే ఆపేస్తాడు.
బావా మరదల మధ్య ఏం మాటలు జరుగుతున్నాయో నేను కూడా కొంచెం వినొచ్చా?
ఏంటక్కా, బావ నాతో మాట్లాడుతుండడం చూసి జలస్ వస్తుంది కదా నీకు? నాకు తెలుసులే, అందుకనే కదా నువ్వు ఇక్కడికి వెతుక్కుంటూ వచ్చావు. శృతి, నువ్వు చెప్పింది కూడా నిజమే. మీ బావ మరీ అంత అందంగా ఉంటే మరి నేను జాగ్రత్త పడడంలో తప్పు లేదు కదా. సరేలేక్క, నువ్వు అలాంటి భయం అంతా ఏమి ఉంచుకోవద్దు. నేను బావనంతా ఏమి లాగేసుకోనులే. మీరిద్దరు మాట్లాడుకుంటూ ఉండండి, నాకు కొంచెం వంటగదిలో పనుంది, నేను వెళ్ళి అక్కడ పని చేసుకొని వస్తాను. అలా చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. తర్వాత రమేష్ మళ్ళీ శృతితో మాట్లాడడం మొదలు పెడతాడు. రమేష్ తన అత్తగారింట్లో మొత్తం 7 రోజులు ఉందామని వస్తాడు. మొత్తంగా ఈ 7 రోజులు పూర్తిగా శృతితోనే గడపడం మొదలుపెట్టాడు. ఇక తిరిగి కావ్య తన అత్తింటికి వచ్చినప్పటి నుంచి ప్రతిరోజు తానే పనులన్నీ చేసుకుంటూ ఉంటుంది. అదే సమయానికి శృతి ఎవరికి చెప్పకుండా తన అక్క వాళ్ళ ఇంటికి వచ్చేస్తుంది. ఏ శృతి, నువ్వేంటి ఇక్కడ? ఎవరికి ఒక్క మాట కూడా చెప్పకుండా చాలా సడన్ సర్ప్రైజ్ ఇచ్చావు. అవునక్క, నువ్వు అక్కడ ఇన్ని రోజులు ఉండి వచ్చేసరికి నాకు అక్కడ ఏమీ తోచట్లేదు. నువ్వు బాగా గుర్తొస్తున్నావు, అందుకని నీకు కూడా చెప్పకుండా ఇలా వచ్చేసా.
నేను ఇంకా ఇక్కడే కొద్ది రోజులు ఉందామని వచ్చాను. నీకేమైనా ఇబ్బందా నేను ఇక్కడుంటే?
నా చెల్లెలివి నువ్వు ఇక్కడుంటే నాకేం ఇబ్బందే? నువ్వు ఎన్ని రోజులు కావాలంటే అన్ని రోజులుండు. అసలు నువ్వు రావడమే నాకు పెద్ద సంతోషంగా ఉంది. నాకెందుకు ఇట్లాంటివన్నీ ఉంటాయి చెప్పు. సరే, మనకి ఇదంతా మాట్లాడుకుండేది ఎప్పుడు ఉండేదే కానీ పద, నీకు నీ గది చూపిస్తాను, త్వరగా రెడీ అవుదు. శృతి కావ్యతో అబద్ధం చెప్పి ఉంటుంది. తనకు కావ్య గుర్తొచ్చేమీ తన ఇంటికి రాలేదు. శృతి ప్రతిరోజు రమేష్తో మాట్లాడుతూ ఉంటుంది. రమేష్ తన ఇంటికి రమ్మని చెప్పి ఉంటాడు. అందుచేత శృతి వాళ్ళ ఇంటికి వచ్చి ఉంటుంది. సాయంత్రం ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే రమేష్ శృతిని చూసి ఆశ్చర్యపోయినట్లు నటిస్తాడు. ఓ రోజు రాత్రి కావ్యకు మెలకువ వచ్చి పక్కన చూడగా రమేష్ పక్కన ఉండడు. ఇక గది మొత్తం వెతికినా ఎక్కడా కనిపించడు. అలా నడుచుకుంటూ వచ్చిన కావ్యకి బయట బాల్కనీలో రమేష్ శృతి ఇద్దరు మాట్లాడుకుంటూ కనిపిస్తారు. అరే ఏంటి మీరిద్దరూ ఈ సమయంలో ఇక్కడున్నారు? కావ్యాన్ని చూసిన వాళ్ళిద్దరూ ఏదో దెయ్యాన్ని చూసినట్టు భయపడటం మొదలు పెడతారు.
నాకు సరిగ్గా నిద్ర రాకపోయేసరికి అలా నేను అదే సమయానికి బయటకు వచ్చానా, అప్పుడు శృతి కూడా ఇక్కడే ఉంది. ఎందుకని ఇక్కడ ఉంది అని అడుగుతూ ఉన్న సమయంలోనే నువ్వు వచ్చావు ఇక్కడికి.
రమేష్ చెప్పిన సమాధానానికి కావ్యకి తన మీద కొంచెం అనుమానం మొదలవుతుంది. కానీ ఆ సమయంలో ఏమీ అనకుండా చూస్తూ ఉండిపోతుంది. తర్వాతి రోజు కావ్య చూస్తూ ఉండగానే తన అత్త తన చెల్లితో చాలా బాగా మాట్లాడుతూ ఉంటుంది.
అమ్మా శృతి, నువ్వు చూడటానికి చాలా బాగున్నావు. నువ్వు కనుక మా ఇంటికి కోడలయ్యుంటే ఎంత బాగున్నావు.
దానికి ఏముంది అత్తయ్య, కావాలంటే ఇప్పుడు కూడా మీ కోడలుగానే చేసుకోండి.
అదేంటమ్మా అలా అనేసావు?
ఊరికే అన్నాను అత్తయ్య, మీరు నవ్వుతారో లేదని. సరే అత్తయ్య, నాకు కొంచెం పనుంది, నేను బయటికి వెళ్తున్నా. వాళ్ళిద్దరు మాటలు విన్న కావ్యకి చాలా కోపం వస్తుంది. ఏంటి నా చెల్లి ఇలా చేస్తుంది, దీన్ని ఇలానే వదిలేస్తే నా కాపురంలో నిప్పులు పోసేలా ఉంది. నేను త్వరగా ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలి, లేకపోతే నా జీవితం నా చేయి జారిపోయేటట్టుంది.
ఇలా కూర్చో అమ్మా, మీ అక్క కావాలంటే వంట చేస్తుందిలే. నా దగ్గర కూర్చో, నీతో కొన్ని విషయాలు మాట్లాడాలి.
శృతి, శృతి ఎక్కడున్నావు? అసలు పొద్దుటి నుంచి నువ్వు ఎక్కడా కనిపించట్లేదే.
ఏంటి వీళ్ళంతా శృతి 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 అందరూ శృతి గురించే మాట్లాడుతున్నారు. నేను అసలు ఇంట్లో కోడలను అనుకుంటున్నారా లేకపోతే ఏమనుకుంటున్నారు వీళ్ళు? అదంతా ఇంట్లో గమనిస్తూ ఉన్నప్పటికీ కావ్య మాత్రం ఎవరితోనో ఏ మాట అనకుండా తన పనులు తాను చేసుకుంటూ ఉంటుంది. శృతి, ఒకసారి నా గదిలోకి రా, నీతో కొంచెం మాట్లాడాలి. శృతి, నువ్వేమనుకోకపోతే కొద్ది రోజులు ఇంటికి వెళ్ళేసి తర్వాత రావచ్చు కదా. ఏమక్క ఏమైంది, నేను ఇక్కడుంటే నీకేమైనా ఇబ్బందా? అయ్యో చెల్లి, అదంతా ఏం లేదు. నువ్వు వచ్చి చాలా రోజులు అవుతుంది కదా. అమ్మా నాన్న నీ మీద బెంగ పెట్టుకొని ఉంటారు. నువ్వు కూడా ఇంటికి వెళ్ళి ఒకసారి వస్తే బాగుంటుంది కదా. అయ్యో అక్క, నువ్వు దాని గురించి పెద్ద ఆలోచించొద్దు. నేను ప్రతిరోజు అమ్మా నాన్నతో మాట్లాడుతూనే ఉన్నాను ఫోన్ చేసి. అలా చెప్పేసరికి కావ్యకి చాలా కోపం వస్తుంది. కానీ నిజానికి శృతి ఇంటికి వెళ్ళడానికి సిద్ధంగానే ఉండదు. ఏంటి రమేష్ ఈరోజు రాత్రి కూడా ఈ రూమ్లో లేడు, మరి ఎక్కడికి వెళ్తున్నట్టు? ప్రతిరోజు ఇలానే చేస్తున్నాడు. నేను ఇదేదో ఒకటి చెయ్యాలి. తర్వాతి రోజు కూడా కావ్య వెతుక్కుంటూ బాల్కనీలోకి వెళ్తుంది. కానీ ఈసారి అక్కడ ఎవరూ ఉండరు. ఇంతలో శృతి గదిలో నుంచి రమేష్ మాటలు వినిపిస్తూ ఉంటాయి. అప్పుడే కావ్య కూడా ఆ గదిలోకి వెళ్ళి చూస్తుంది. వాళ్ళిద్దరూ ఒకే మంచం మీద ఇద్దరు పక్క పక్కన కూర్చొని మాట్లాడుతూ ఉంటారు. అది చూసిన కావ్యకు చాలా కోపం వస్తుంది. ఇంకా వాళ్ళని గట్టి గట్టిగా అరవడం మొదలు పెడుతుంది. ఏమవుతుంది ఇక్కడ? మీకు కొంచెం కూడా బుద్ధి లేదా? ఇలాంటి సమయంలో ఇలా చేస్తున్నారు? అసలు ఏం జరుగుతుంది ఇక్కడ? కావ్య గట్టి గట్టిగా అరుస్తుండటం మాటలు విని సూర్యకాంతం కూడా అక్కడికి వస్తుంది.
ఏమైంది? వాళ్ళు ఏమైనా తప్పు చేస్తున్నారా? వాళ్ళు ఏమో మాట్లాడుకుంటున్నారు. అయినా ఒక మనవణ్ణి కనివ్వలేకపోయావు, నీకెందుకు ఇంత నోరు? నేనే చాలాసార్లు అనుకున్నాను, వీళ్ళిద్దరికి పెళ్లి చేసుంటే చిలక గోరింకల్లా నా కళ్ళ ముందే తిరిగేవాళ్ళు అని.
అవునమ్మా, నువ్వు చెప్పింది నిజమే. తను నాతో ఎప్పుడు కూడా మంచిగానే మాట్లాడదు. ఎప్పుడు చూసినా ఇలానే కసురుతూ ఉంటుంది. ఇప్పుడు చూసావా, ఏమీ లేని దానికి ఎన్ని మాటలుందో. నేను ఇక తనతో ఉండలేను. నాకు శృతి అంటేనే ఇష్టం. నేను తననే పెళ్లి చేసుకుంటాను.
కావ్య, నువ్వు ఏమనుకున్నా కూడా ఇక నా కొడుక్కి శృతికి ఇచ్చి పెళ్లి చేయాల్సిందే.
అమ్మా, నేను రేపే శృతిని పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నానమ్మా. పెళ్ళికి కావాల్సిన ఏర్పాట్లన్నీ చూడు.
ఆ మాటలన్నీ విని కావ్యకి గుండె గుబేలమంటుంది. చాలా ఏడుస్తుంది. తర్వాతి రోజు అందరూ కలిసి శృతి ఉన్న గదిలోకి వెళ్ళి చూడగా అక్కడ శృతి ఉండదు. తను ఇంట్లో కూడా ఎక్కడా కనిపించదు. అందరూ ఇల్లు మొత్తం వెతుకుతారు. కానీ ఎక్కడా ఉండకపోవడంతో ఒక లెటర్ మాత్రం దొరుకుతుంది వాళ్ళకి. అందులో శృతి కొంత రాసి ఉంటుంది. తను తన బాయ్ ఫ్రెండ్తో వెళ్ళిపోయి ఉంటుంది. ఇక ఆ అబ్బాయినే పెళ్లి చేసుకుంటాను అని చెప్పి రాసి వెళ్ళిపోయి ఉంటుంది. ఒకవేళ నేను గనక మా అమ్మ నాన్న ఇంట్లో గనక ఉండుంటే వాళ్ళు నన్ను బయటికి పంపించలేరు. అందుకే నేను ఇక్కడ ఉండి నీతో ఆనందంగా ఉన్నట్టు, నీతో కొంచెం క్లోజ్గా ఉన్నట్టు నటించాను. కానీ నువ్వంటే నాకు ప్రేమ అనేది లేదు. నాకు రాఘవ్ అంటేనే ఇష్టం. నేను తననే పెళ్లి చేసుకుంటాను.
మోసం చేసావు శృతి, ఎందుకు నన్ను ఇలా మోసం చేసావు? నన్ను ఎలా మోసం చేయాలనిపించింది నీకు? అమ్మా, మనం ఇప్పుడు ఏం చేయాలి?
నా చెల్లెలు మంచి పని చేసింది మీకు. ఇప్పుడు మీరు చేసిన దానికి తగిన శాస్త్రి జరిగింది కదూ, చాలా బాగా జరిగింది. ఇదంతా మీకు జరగాల్సింది. చూసారా, అందరూ ప్రేమించలేరు. బయట బయట అందాలని, బయట బయట మెరుగుల్ని చూసి ప్రేమించారంటే ఇలానే జరుగుతుంది.
కావ్య, నన్ను క్షమించు కావ్య. బయట బయట అందాల్ని చూసి ఇంట్లో ఉన్న దేవత లాంటి నిన్ను మాత్రం నేను గుర్తించలేకపోయాను. ఈరోజు నాకు తెలిసింది నిజమైన ప్రేమ అంటే ఏమిటో.
ఇక సూర్యకాంతం కూడా కావ్యని క్షమాపణలు అడగడం మొదలు పెడుతుంది.
నన్ను క్షమించమ్మా కావ్య, నీ పట్ల నేను కఠినంగా వ్యవహరించాను. నా వల్ల కూడా చాలా తప్పు జరిగిపోయింది.
నేను క్షమిస్తాను మీ ఇద్దరిని, కానీ బయట బయట అందాలని మెరుగుల్ని చూసి చేశారంటే ఇప్పుడు ఏమైందో అదే జరుగుతుంది.
చూడు కావ్య, నీకు నేను మాట ఇస్తున్నాను, ఇంకెప్పుడు నా జీవితంలో ఇలా చేయను.
ఆ మాటలకి కావ్య వాళ్ళిద్దరిని క్షమించేస్తుంది. తర్వాత నుంచి రమేష్ మారిపోయి కావ్యని చాలా బాగా చూసుకుంటూ ఉంటాడు. కొద్ది రోజులకి వాళ్ళకి ఒక వారసుడు కూడా పుడతాడు. వాళ్ళని చూసుకుంటూ వాళ్ళు ఆనందంగా జీవిస్తూ ఉంటారు. మా ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరెన్నో మంచి మంచి కథల కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.